నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్కి వచ్చామండి. కేపీహెచ్బి బ్రాంచ్ మీ అందరికీ ఎంత ఇష్టం, నాకు కూడా అంత ఇష్టం. ఎందుకంటే ప్యూర్ వెరైటీ చాలా చాలా బాగుంటాయి. అంటే చిన్నవి దొరకవాని కాదు, కానీ చిన్నవి మనకి మన మామూలుగా దొరుకుతాయి. ఆ విషయం పక్కన పెడితే ప్యూర్ టస్సర్లు కానీ, ప్యూర్ మంగళగిరి కానీ, ప్యూర్ పట్లో కానీ, లేదంటే మనకి లేటెస్ట్ వెరైటీ ఏది వచ్చినా కూడా సఖీ కేపీహెచ్బిలో ప్యూర్ బాగుంటుంది అనే విషయం మీ అందరికి కూడా తెలుసు. ఎందుకంటే మేము ఎన్నో వీడియోలు మీకు అందించాం. ఇప్పుడు ఏంటంటే మంగళగిరికి కలంకారీ బోర్డర్ తోటి ఎంత బాగున్నాయండి ఇవాళ అన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్. అసలు వీడియోని స్కిప్ చేయొద్దు. అంటే మార్కెట్లోకి వస్తున్న వాటిలో కొత్త వెరైటీస్ని చూపిస్తున్నాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎలా ఉన్నారు అనిల్ గారు? బాగున్నారా?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ఇవాళ మనం చూపించే శారీస్ ముందు నేను అడిగిన మంగళగిరి తెప్పించేశారు.
మంగళగిరి చూపించాను, అవి చూపిద్దాం ఫస్ట్.
ఎందుకంటే చాలా బాగుంది అది.
వెరైటీ డిఫరెంట్ మేడం, కావాలి మనం చేయించాం ఓన్గా. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, ఓన్లీ బార్డర్ వరకే మాత్రం కలంకారీ అనమాట.
అచ్చా, పెన్ కలంకారీ వస్తుంది.
పెన్ కలంకారీ టైపు. సో శారీ అంతా మంచి కలర్స్, డార్క్ కలర్స్లో ప్యూర్ పట్టు, మంగళగిరిలో ప్యూర్ పట్టులో మనకు బార్డర్ వచ్చి కలంకారీ అనమాట.
మనకి మంగళగిరి ప్యూర్ పట్టు వస్తుంది. అచ్చా, కానీ వెరైటీగా ఉంది కదా శారీ, చాలా బాగుంది.
డిఫరెంట్
బ్లౌజు మనకి ఎలా వస్తుంది?
బ్లౌజ్ మీకు సేమే వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాము. స్లీవ్స్కి బార్డర్ వస్తుంది అంతే.
హ్యాండ్స్కి బాగుంది, నీట్గా ఉంది చక్కగా.
అంటే మీరు కావాలంటే డిజైన్ కుట్టించుకోవచ్చు, లేదు ఇంకా డిఫరెంట్ కావాలంటే కలంకారీ బ్లౌజెస్ కూడా వేసేసుకోవచ్చు మనం, అప్పుడు ఇంకా డిఫరెంట్గా వేసేసుకోవచ్చు అంతే.
వేసుకుని దాన్ని 2 సార్లు మనం హైలైట్ చేయొచ్చండి. ఎందుకంటే హ్యాండ్స్కి కూడా వీళ్ళు బార్డర్ ఇచ్చేసారు కాబట్టి అలా బ్లౌజ్కి వెళ్ళొచ్చు. లేదు అని అనుకుంటే మీరు కలంకారీతోటి ఇంకా హైలైట్ కూడా చేయొచ్చు.
లేదా దీంట్లో కూడా మంచి number of colours, designs, మంచి వెరైటీస్ చూడండి సరే.
డిజైన్స్ మారుతాయి. అంటే ఎంత నుంచి ధర ఉండొచ్చు?
ఇది వచ్చి మనకి 7995
7995, 7995 అండి.
సరే. బార్డర్ డిఫరెంట్,
బార్డర్లో మాత్రం ప్యూర్ పెన్ కలంకారీ, అది ప్యూర్ వేయించారు. అది మామూలు డిజిటల్ ప్రింట్లా కాదు. దానికి మళ్ళీ ప్యాచ్ వర్క్ చేశారు. పెన్ కలంకారీ చేసి దానికి మళ్ళీ ప్యాచ్ వర్క్ చేశారు.
ప్యాచ్ వర్క్,
చాలా కొత్తగా ఉన్నాయండి శారీస్ ఇవి. ఇది చాలా బాగుంది కదా, గ్రీన్కి మంచి కలంకారీ ఫ్లోరల్ ప్రింట్.
దేనికి దానికి కలర్స్, కలంకారీ ఫ్లోరల్ వచ్చింది మొత్తం మన శారీ అంతా అలా ప్యాచ్ వర్క్ నీట్గా టెంపుల్ బార్డర్ పైన. సరే శారీ
ఇప్పుడు ప్రస్తుతం ఈ స్టోర్లో మనకి ఏది ట్రెండింగ్ నడుస్తుంది శారీస్?
శారీస్ అంటే ట్రెండింగ్ అంటే ఇప్పుడు దీంట్లోనే మనకి ప్యూర్లో మంగళగిరిలోనే ప్యాచ్ వర్క్ ఒకటి, ప్యూర్ టస్సర్లో ఒకటి, ఇప్పుడు ప్యూర్ సిల్క్ సమ్మర్ వస్తుంది, pure silk marriage season start అయింది.
అవునవును, బాగుంటాయి. అవును, అసలు మామూలుగా ఎక్కువ వచ్చి తీసుకుంటోంది ఏమున్నాయి?
ఏదైనా పెళ్ళి చెప్పడానికి చేయడానికి ఎక్కువ తీసుకోవడం అంటే మనకి రెగ్యులర్గా అంటే ప్యూర్ వెరైటీలో ప్యూర్ సిల్క్ ఒకటి, కంచిపట్టు లైట్ వెయిట్స్
లైట్ వెయిట్స్ ఎప్పుడూ ఉంటాయి మీకు 360 రోజులు.
ఎప్పుడు ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ ఉంటుంది.
అవును,
కంచిపట్టు ఒకటి బాగా
పెళ్ళిళ్ళకు కూడా ప్యూర్ కంచిపట్టులో చాలా వెరైటీస్ వచ్చాయండి. నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను, మీరు చూసుకోండి. మాకు వెనక బ్యాక్ సైడ్ అంతా కూడా పెళ్ళిళ్ళు వాళ్ళే. ఒకసారి అట్లా చూపించమ్మా.
ఫుల్ క్రౌడ్ ఉంది షాప్ మొత్తం.
మొత్తం అదే, మొత్తం పెళ్ళిళ్ళు వాళ్ళే ఉన్నారు. సో అయితే ఏంటంటే కొంచెం నాయిస్ ఉన్నా కానీ ఏమనుకోవద్దు, పెళ్ళిళ్ళు బేరాలు కదా. సో అన్నీ ఎక్కువ పట్టే తీసుకుంటున్నట్టున్నారు.
ఇప్పుడు season madam, marriage season start అయింది కదా, దానికోసం అన్నమాట స్పెసిఫిక్గా అందరూ వాళ్ళందరూ వాళ్ళే.
అవును ఇప్పుడు మనకి ప్యూర్ పట్టులో వింటేజ్ కలెక్షన్ అవి తెప్పించారా?
వింటేజ్ కలర్స్ కూడా ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి.
అచ్చా, మనకి వీళ్ళ దగ్గర పట్టు చాలా బాగుంటాయండి. సఖీ కేపీహెచ్బిలో పట్టు ఒకటి సఖీ గురించి నేను చెప్పదలుచుకున్నాను. సఖీ వాళ్ళు డిస్కౌంట్లు ఇవ్వరు. మంచి మార్కెట్లో మంచి ప్రైస్ ఉంటుంది, పెంచి తగ్గించటాలు ఉండవు. అలాగే మంచి వెరైటీ అనేది ఇస్తారు. పట్టు అయినా సరే ఫ్యాన్సీ అయినా సరే క్వాలిటీ మంచిది ఇస్తారు. ఆల్రెడీ మీ అందరికీ కేపీహెచ్బి చాలా ఇష్టం. మనం ఒకటి రిలీజ్ చేయగానే అందరూ ఎలా వస్తారో మీ అందరికీ తెలుసు. నా ఎల్లో వచ్చిందండి.
ఎల్లో
ఇంకా నేను సఖీ గురించి మాట్లాడడం మానేసి ఎల్లో గురించి మాట్లాడతాను కదా.
ఎల్లో ఎల్లో అంటే చాలా మీకు ఇష్టం కదా, మీ కళ్ళని ఎల్లో మీద ఉంటాయి.
ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది. మంచి ఎల్లో.
ఎల్లో విత్ బ్లాక్, బ్లాక్ మీద మీకు పనకలంక డిజైన్ చాలా బాగుంది. ఫ్లోరల్ వచ్చి చాలా హైలైట్ వస్తుంది.
అవును, బాగా ఇచ్చారు. కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు.
మంచి కాంబినేషన్ ఎల్లో విత్ బ్లాక్ చాలా రేర్గా వస్తుంది మనకి.
చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి.
దాని
ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టుకి పెన్ కలంకారీ ప్యాచ్ వర్క్ బార్డర్ చేశారు. చాలా బాగుంది శారీ అయితే.
ఇది ఇంకోటి దానికి మించింది, ఇది
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది.
మంచి కలర్,
కలర్ కూడా చాలా బాగుంది.
మెయిన్ మ్యాచింగ్ సెలెక్ట్ మనం డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
అవును, అందరు
నాకు కావాలని ఓన్గా చేయించింది. సీ బ్లూకి మంచి గ్రే కలర్, గ్రే మీద మీకు ప్యాచ్ డిఫరెంట్ కాంబినేషన్ ఇది ఒకటి ట్రెండీ, మంచి ఆనియన్ పింక్,
కదా, అలా మ్యాచింగ్ కూడా మీరు కరెక్ట్గా తీసుకున్నారు. అవును, పింక్ చూడండి అసలు ఎంత బాగుందో. నాకైతే పింక్ గ్రీన్ రెండు చాలా బాగా నచ్చాయండి. పింక్ కూడా మన బేబీ పింక్లా కాదు, లావెండర్ పింక్ అంటారు కదా, ఆ పింక్లోకి వచ్చింది.
అది ఆ పింక్ ఎంత బాగుందో సారీ.
వీటికి కరెక్ట్గా ఇచ్చారు అనిల్ గారు ఆ బార్డరు కదా.
ప్యాచ్ కానీ ఈ టెంపుల్ బార్డర్ పైకి కిందకి బాగా కనిపించి మనం చేయించాము డిఫరెంట్గా.
అవును, చాలా బాగున్నాయండి ఇవి. సఖీవారు ఏంటంటే మంగళగిరి వాళ్ళది కాబట్టి మొత్తం అన్ని తయారు చేయించారు. ప్యూర్ అనేవి వచ్చాయి 7,995 రూపాయలు. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దాకా మనం చూసింది ప్యాచ్ వర్క్ మీద కలంకారీ చూసాం కదా. ఇప్పుడు శారీ చెక్స్ వచ్చి ఓపెన్ బార్డర్, గ్యాప్ బార్డర్ మీద కలంకారీ ప్రింట్ అనమాట.
ఓ అచ్చా, ఇది ఇంకా బాగుంది కదండి.
ఇది పైన కింద చూసారా, ఇంకా డిఫరెంట్గా ఉంటుంది శారీ.
కలంకారీలో చాలా బాగున్నాయి అసలు.
చూడండి, పళ్ళు డిజైన్ వచ్చింది, బార్డర్ పైన కింద మీరు హ్యాంగ్ చేసుకున్నా బాగుంది.
ఇది హ్యాండ్ పెయింట్ లాగా వచ్చింది కదా,
హ్యాండ్ పెయింట్ మేడం ఇది. చూడండి,
చాలా బాగా పెయింట్ చేయించారండి, చాలా బాగుంది.
హైలైట్ ఉంటుంది శారీ.
చెక్స్ వచ్చి చాలా చక్కగా మనకి మంగళగిరి బార్డర్ తోటి వచ్చింది. బ్లౌజ్ రన్నింగే వస్తుందేమో.
బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
అచ్చా, రన్నింగ్ వచ్చి హ్యాండ్స్కి వస్తుంది. మీరు ఇంకేదైనా వేసుకుని కూడా హైలైట్ చేయొచ్చండి దాన్ని. మరీ అలాగే ప్లెయిన్లా కట్టేయకుండా కొంచెం దాన్ని మీరు హైలైట్ చేయొచ్చు. కలర్స్ చూసేసుకోండి ఎంత బాగున్నాయో.
ఇది ఒకటి చూడండి, మంచి మెరూన్,
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది.
మంచి మెరూన్, డిఫరెంట్ షేడ్. మనకి రెగ్యులర్గా డార్క్ కలర్స్ కావాలని మనం గుర్తొచ్చి మెరూన్ కలర్, కంచి మెరూన్, ఇది డిఫరెంట్ షేడ్ అనమాట.
అవును,
దాని మీద డిఫరెంట్గా ఫ్లోరల్.
ప్లస్ పెయింట్ బాగుంది, మంచిది.
శారీలో చూసుకుంటే బంచెస్ అనమాట, చూసారా, బంచ్ డిజైన్ అనమాట.
కట్ చేసుకో. ఇది కూడా చాలా బాగుంది కదా.
చూడండి కలర్ చూసారా, మీకు షోల్డర్ వేసుకుంటే హ్యాంగ్ చేసుకుంటే ఈ బంచ్ అనేది ఇక్కడ వస్తుంది మనకు కరెక్ట్గా షోల్డర్ మీద అలాగా చూసారా, డిఫరెంట్ అనమాట.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుందండి. చాలా బాగుంది. ఇవి ఏమైనా ప్రైస్ ఎంత ఉంటుంది?
ప్రైస్ వచ్చి మనకి
ఎంత బాగుందండి శారీ. ప్యూర్ హ్యాండ్లో మంగళగిరి పట్టుకి హ్యాండ్ పెయింట్, మొత్తం హ్యాండ్ పెయింట్.
6895.
6895. ఇందులో ఇంకా డిజైన్స్కి వెళ్దాం.
డిజైన్స్ దాంట్లోనే మీకు జూట్ మిక్స్ అనమాట. ఇది మంగళగిరి పట్లు జూట్ మిక్స్ వచ్చి చెక్స్ వచ్చి వర్క్ మంగళ జూట్.
అచ్చా, ఇది మళ్ళీ మంగళగిరి కాదు, జూట్.
ఇది జూట్ మీద మనకు డిఫరెంట్ వర్క్స్ అనమాట.
అచ్చా, ఓ
ఇది ఇప్పుడు మనం చూసింది పెయింట్ కలంకారీ చూసాము, ఇది వర్క్ అనమాట.
అవును, అది చూసాం.
ఇది
అచ్చా, మంగళగిరిలో మనం రెండు వెరైటీలు చూస్తామండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మీరు స్టోర్కి వస్తే చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఇదైతే మనకి జూట్లా వస్తుందండి, మనకి దేశీ టస్సర్ టైప్ లాగా చాలా బాగుంది.
జూట్ మేడం, జూట్ మిక్స్ అనమాట.
ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది. దీని మీద మళ్ళీ మనకి వర్క్ చేశారు,
ఈ వర్క్ కూడా చాలా నీట్గా చాలా డిఫరెంట్గా వస్తుంది వర్క్ కూడా మనకి. శారీ మొత్తం ఓవరాల్ శారీ మొత్తం వస్తుంది, కుచ్చుల్లో కింద మొత్తం వస్తుంది మేడం.
మొత్తం శారీ మొత్తం వర్క్ చేశారు.
ఓవరాల్ శారీ అంతా.
వావ్, కలర్ కూడా చాలా బాగుంది, యాష్ కలర్, చాలా చక్కగా ఎంబ్రాయిడరీ చేశారండి. ఎంతవరకు ఉంటాయి?
6495 మేడం ఇది.
అచ్చా,
దీంట్లో మనకి డిఫరెంట్గా ప్యూర్ మెటీరియల్.
ఫ్యాబ్రిక్ ప్యూర్ వస్తుంది, మళ్ళీ వర్క్ కూడా వస్తుంది. 6495.
దీంట్లో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది మేడం, అన్నీ ఒకటే కాస్ట్ ఉండదు.
ఆహా, అచ్చా
ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ బార్డర్ వచ్చి దాని డిజైన్ అనమాట. ఇది
అచ్చా, ఇది కూడా బాగుంది, బ్లూ
మంచి ఇండిగో బ్లూ వస్తుంది,
బాగున్నాయి. ఒక 5000లో హ్యాండ్లూమ్లో మాకు మంచిగా ఇలా కావాలంటే మీరు సఖీకి రావచ్చండి.
అదే టైప్ బార్డర్ కూడా వర్క్ డిఫరెంట్ వచ్చి ఓపెన్ బార్డర్ వచ్చి ఓపెన్ బార్డర్ వర్క్ అనమాట.
చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి.
ఇది మనం ఓన్గా చేయించుకుని ఉంటుంది దాన్ని, బయట తీసుకుంటే తీసుకుని చేయించాం అనమాట.
అచ్చా, మీరు శారీస్ తీసుకుని చేయించారు.
ఇవి బ్లౌజ్ కూడా సార్ లైన్స్ ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
అచ్చా, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లో ఇది బాగుంటుంది.
అదే
లేదు ఏదైనా మీరు వేసుకుని కూడా హైలైట్ చేసుకోవచ్చు.
దీంట్లో మంచి బ్లాక్
బ్లాక్ కదా, బ్లాక్ చాలా బాగుంది. అంటే హ్యాండ్లూమ్ శారీ తీసుకుని ఆల్మోస్ట్ మీరు వర్క్ చేయించారు.
అంతే మేడం, అంతే సేమ్. ఇది ఒకటి
ఇది కూడా చాలా బాగుంది.
పార్సీ వర్క్ లాగా వస్తుంది బార్డర్లో మనకి శారీ మొత్తం
బ్లాక్ అయితే సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది బ్లాక్. మంచి హ్యాండ్లూమ్ శారీస్ తీసుకుని దీని మీద ఏంటంటే hand paint, patch work Mangalagiri మీద, తర్వాత ఇవన్నీ కూడా మన పార్సీ వర్క్ స్టైల్ అలా ఇచ్చారు.
అంతే మేడం.
ఈ శారీస్లో చాలా కలెక్షన్ ఉంది.
ఇది ఒకటి
మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇప్పుడు అందరూ ఒకటే రేటు కొంటారు కదా, కొంచెం తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో కొన్ని చేయించాం మళ్ళీ దాంట్లో మంగళగిరి పట్టులోనే 3495 495
అచ్చా, ఓకే. అచ్చా, 3495లో కూడా ఉందండి. ఇప్పుడు మాకు 7000లో అట్లా వద్దు, అంత ప్యూర్లో అంత కాస్ట్లీ వద్దు అనుకుంటే ఈ ఐడియా కూడా బాగుంది కదా.
అంత వద్దు వద్దు అనుకుంటా తక్కువలో చేయించాం అన్నమాట మనకి.
ఎవరికి కావాలన్న ధరలో వారు కొనుక్కోవచ్చు కదా.
ఇప్పుడు అందరూ ఒకటే రేట్లో కొనలేరు కదా, మీడియం వాళ్ళకి వీళ్ళకి బాగుంటుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీ మొత్తం.
అవును, ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా శారీ మొత్తం వర్క్,
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్.
కలర్ కూడా చాలా బాగుంది. ఎంత బాగున్నాయండి ఇవి. మంగళగిరి పట్టుకి తక్కువలో 3000 నుంచి 4000 లోపులో వస్తాయి మీకు ఈ శారీస్.
దీంట్లోనే మరి మనం చూసింది ఓన్లీ బార్డర్ వర్క్ కదా, ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ ఇది.
అచ్చా, శారీ మొత్తం ఇచ్చారు.
కలర్ కాంబినేషన్ బాగుందండి. యాష్ కలర్కి మంచి రస్ట్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది.
మంచి పింక్ అనమాట, రస్ట్ పింక్. దీంట్లో కూడా మంచి కలర్స్
కానీ ఇంకా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఇంకా చూసుకోవచ్చు అండి. మనం ఇవాళ అన్నీ చూపించాలి కాబట్టి
చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ద్వారా కూడా చూపించి మీకు వచ్చే టైం లేకపోతే అలాగే తీసుకోవచ్చు.
వీడియో కాల్లో కూడా చూసి చక్కగా తీసుకోవచ్చండి. అవును,
ఏదో ఒక వెరైటీ మళ్ళీ దాంట్లోనే
ఇది కూడా బాగుంది. యాష్కి మంచి మెరూన్ వచ్చింది, చాలా బాగుంది.
వర్క్ కూడా డిఫరెంట్ అనమాట. ఇది ఒక వర్క్ వస్తుంది, ఇది ఒక వర్క్ వస్తుంది. ఓవరాల్ థ్రెడ్ వర్క్ అనమాట మొత్తం. ఇది
శారీ అంతా వర్క్ వచ్చినట్టుంది కదా.
శారీ మొత్తం వస్తుంది ఆల్ ఓవర్. ఇదిగోండి
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం వర్క్ వస్తుంది,
శారీ మొత్తం వర్క్ ఇలాగా కుచ్చుల్లో మీకు ఇలా ఆఫ్ వస్తుంది.
చాలా బాగుంది. 3000
3995.
3995.
ఇదొక కలరు. మళ్ళీ ఎల్లో వచ్చింది.
ఇది బాగుంది ఎల్లో.
మీకు వచ్చే మీ ఫేవరెట్ శారీ ఎల్లో కలర్.
మొత్తం నాకు ఎల్లో ఇష్టం అని అంటే కాశీ వరకు అంటారు, వారణాసి ఫ్యాప్కో ఫ్యాషనాలజీ వాళ్ళకి కూడా తెలుసు.
ఇదిగోండి శారీ మొత్తం ఎంత బాగుంది సార్, శారీ సూపర్ ఉంది శారీ.
ఇది కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో.
ఈ వర్క్ కూడా కాంట్రాస్ట్ చేసి చాలా బాగా వచ్చింది మీకు. మధ్య బ్లూ ఇచ్చి అలా చేశారు కదా, చిన్న డిజైన్, మరి పెద్ద డిజైన్ కాకుండా చిన్న స్మాల్ డిజైన్.
అంటే వాటికి కాంట్రాస్ట్ మీరు వర్క్ కూడా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. మంగళగిరిలో వెరైటీస్ చూసారు కదండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే పెన్ కలంకారీ బార్డర్ కదా, బాగా మంచి ట్రెండింగ్లో ఉంది.
అవును, బాగా ట్రెండ్ వెరైటీ కూడా.
అలాగే మీకు Parsi work, embroidery work, paint తోటి కొన్ని చూపించాం కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన అనిల్ గారు చెప్పినట్టు ఏంటంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు చూసుకుని తీసుకోవచ్చు. అన్ని స్టోర్లలో అవైలబుల్.
అన్ని స్టోర్లు అవైలబుల్ ఉన్నాయండి.
అచ్చా,
ప్యాట్నీ సెంటర్ కానీ, ఏ స్టోర్ కానీ, మన కేపీహెచ్బి కానీ, గుంటూరు, మంగళగిరి మొత్తం అన్నిటి దగ్గర అవైలబుల్ మనకి, అవైలబిలిటీ ఉన్నాయి మనకి
కేపీహెచ్బి, మంగళగిరి, సో అన్ని స్టోర్లలో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. అంటే కలర్స్ మారుతాయి, కొంచెం డిజైన్ కలర్ అనేది మారుతుంది.
అంతే.
ఇక నెక్స్ట్ మనం ఏంటంటే ప్యూర్ సిల్క్ వెళ్దాం.
Pure silk, pure silk,
సమ్మర్కి ప్యూర్ సిల్క్ అనేది ఇష్టపడతారండి జాబ్ చేసేవారని ఎవరైనా కూడా, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, సమ్మర్ ఫ్రెండ్లీ ఒక రకంగా చెప్పాలంటే. okay, మనకి అంత మరీ కాటన్ చీర కట్టుకుని ఆఫీస్కి వెళ్ళలేము అని అనుకునేవారు, చిన్న ఫంక్షన్కి వెళ్ళలేము అనుకునేవారు, ఇవి బాగుంటాయి.
pure silk కూడా ఒక శారీకి మించింది ఒకటి డిఫరెంట్. సార్ పళ్ళు వేసారా, కలంకారీ పళ్ళు లాగా, శారీ మొత్తం స్కర్ట్ డిజైన్ లాగా,
వా, ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ కూడా చక్కగా ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
blouse matching orange colour ఫ్లవర్ వచ్చిందిగా, ఫ్లవర్ దగ్గర మ్యాచింగ్ ఇచ్చారు మనకి.
బాగుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి.
అంటే మనకి ప్యూర్ సిల్క్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది వచ్చి మనకి 5395 స్టార్టింగ్.
అచ్చా, ఆహాహా, ప్యూర్.
ప్యూర్ మెటీరియల్ కాబట్టి ఇది మనకి ప్యూర్ సిల్క్ ప్యూర్ అనమాట. ఇది మనకి ప్యూర్ వెయిట్లెస్.
అవును, అదే నేను ఎందుకు అడిగానంటే ఇప్పుడు ప్యూర్ సిల్క్లో మనకు 3000 చూపిస్తారు, 2000 కూడా, 3000లో కూడా చూపిస్తారు. కానీ అది గ్రామ్స్ తక్కువ ఉంటుందండి. 100% ప్యూర్ అంటే మనకి 5000 దాటే, తక్కువలో అయితే రాదు.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది శారీ.
ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ ఎంత బాగుందండి.
మనకి ఒకదానికి మించింది ఒకటి మేడం సార్, డిఫరెంట్గా ఫ్లవర్స్ అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్ అనమాట శారీ.
అవును అవును, అంటే కొంచెం ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు, ఎంత బాగుందండి.
సారీ అది కుచ్చుల్లో మనకి
ఆ యాష్ కలర్ బార్డర్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చింది మనకి.
కాంట్రాస్ట్ బ్లౌజ్
సమ్మర్కి చాలా హాయిగా ఉంటాయండి. జాబ్ చేసేవారైనా హౌస్ వైఫ్స్ అయినా మనం ఇవి కట్టుకుంటే ఏదైనా చిన్న ఫంక్షన్ కూడా వెళ్ళిపోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి. అంటే ఈ సమ్మర్కి అంటే మనకి సీజన్ బట్టి కట్టుకోవాలనుకున్నప్పుడు ఇవి హాయిగా ఉంటాయి.
చూడండి, ఫ్లోరల్.
ఇది చాలా బాగుంది.
మనం ఇప్పుడు చూసింది జంగల్ థీమ్ కదా, ఇది ఫ్లోరల్లో వచ్చింది మనకి.
ఇది డిజైన్ బాగుంది కదా, యాష్ కలర్కి మంచి పింక్ కలర్
పళ్ళు శారీ కూడా డిఫరెంట్ డిజైన్గా ఉంటుంది. హ్యాంగ్ చేసినా కానీ అలాగే వేసుకుంది. ఎంత బాగుంది చూడు శారీ, హైలైట్ శారీ డిజైన్
డిజైన్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది, చాలా కొత్తగా వచ్చింది. మనకి ఇక్కడ పళ్ళు దగ్గర ఇక్కడ వస్తుంది, మళ్ళీ కుచ్చుల దగ్గర ఫ్లవర్ వస్తుంది.
ఎంత బాగుంది శారీ. కుచ్చుల దగ్గర మొత్తం ఇలాగ వస్తుంది ఫ్లవర్స్.
అవును, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చిన్న ఫ్లవర్ ఇచ్చాడు చూసారా. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు.
హ్యాండ్స్కి చిన్న ఫ్లవర్ ఇచ్చినట్టున్నాడు. అవును, ఇది 5395.
395.
బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది.
మంచి కలర్.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. చాలా కొత్త కలెక్షన్ వచ్చింది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది బాగుందండి.
సో
అసలు ఈ దేనికి అదే ఇంక ఓపెన్ చేసి చూడకపోతే ఎలాగన్నట్టుగా.
ఒకదాన్ని మించింది ఒకటి మేడం, అది ఒకదానికి మించింది ఒకటి. ఏది మిస్ అవుతామా అని చెప్పి మేము కూడా ఓపెన్ చేయకపోతే మాకు మనసు అప్పట్ల అందుకే ఓపెన్ చేసేస్తాం శారీస్ కూడా.
అవును,
చూసారా కలర్ ఎంత బాగుంది అది.
ఇప్పుడు అనిల్ గారు అన్నట్టు ఓపెన్ చేయకపోతే మిస్ అవుతాం అన్నట్టుగా ఉందండి డిజైన్స్. చాలా బాగుంది.
ఇంకా మేము కూడా చూడలేదు, మీరు వస్తారని తెలిసి తెప్పించాం శారీస్, అందుకే మీతో పాటు మేము కూడా చూస్తున్నాం.
అవును, చాలా బాగున్నాయి. ఎందుకంటే మరి చాలా రోజులకు వచ్చాం కదా, మంచి చీరలు కావాలి. ఇది కూడా చాలా బాగుంది. అంటే ప్యూర్ సిల్క్ లవర్స్ కండి, చాలామంది చూస్తూ ఉంటారు కొత్త కొత్త డిజైన్స్కి కలర్స్ కోసం.
సరే
అటువంటి వారికి సఖీలో చాలా మంచి కలెక్షన్. పెద్ద బాక్స్ ఇప్పుడు ఓపెన్ చేసి కొన్ని మాత్రమే మేము చూపించాం, ఇంకా ర్యాక్ నిండా ఉన్నాయి. సో మీరు వస్తే మీకు నచ్చిన కలర్స్ మీరు తీసుకోవచ్చు. లేదు మాకు ఇలా మాకు నచ్చాయండి మేము ఆన్లైన్ ద్వారా తీసుకుంటామంటే వీడియో కాల్లో చూసి కూడా మీరు తీసుకోవచ్చు. ఓహ్, ఇది కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ అన్నమాట. కలర్ కూడా మంచి డిఫరెంట్ షేడ్. ఇప్పుడు మనం చూపించింది ఒకదాని మించి ఒక కలర్ అనమాట. రేర్ కలర్స్, రెగ్యులర్గా వచ్చే షేడ్స్ కావు.
రేర్ కలర్స్, అంటే మనం రెగ్యులర్గా కట్టే డిజైన్స్ అలా కాకుండా మంచి కలర్స్.
ప్రింట్ కూడా డిఫరెంట్గా వచ్చింది. దాంట్లో ఇది ఒకటి
ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ వస్తాయండి, 100% ప్యూర్ వస్తాయి.
ప్యూర్ సిల్క్.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు తీసుకోవచ్చు.
సరే మంచి కలర్, డిఫరెంట్ డిజైన్. పళ్ళు చూస్తే ఎంత బాగుందో, ఇదే మన హ్యాండ్ పెయింట్ వేయించుకున్నట్టు ఉంటుంది చూస్తే.
ఇది కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
శారీ మొత్తం అలా మంచి కాంబినేషన్, కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజు మనకు అలా కాంట్రాస్ట్ వస్తుందండి. ఎంత బాగుందో ఈ చీర, క్యూట్ ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వైట్ ఇష్టపడే వాళ్ళకి సమ్మర్లో కూల్గా కావాలి, మాకు ఎక్కువ వద్దు అని అనుకున్నా కూడా అది తీసుకోవచ్చు.
ఎంత బాగుందంటే
అలాగే మీరు అబ్రాడ్ వెళ్తారు పిల్లల దగ్గరికి, ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, మీకు సూట్ కేసులు ఎక్కువ పట్టవు, అలా కూడా మీరు పట్టుకెళ్ళచ్చు. అంటే పెద్ద బరువులా ఉండదు, సూట్ కేసులో ఎక్కువ పడతాయి, సారీ కదా.
చూసారా పళ్ళు చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, పికాక్ వచ్చి హైలైట్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. అవును,
శారీ మొత్తం ఇలా ఎంత బాగుంది చూడండి. ఏదో మనం బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ అనమాట.
ఇది మళ్ళీ బ్లౌజ్ బాగా ఇచ్చారు. సూపర్ ఉందండి ఈ శారీ, తీసుకోకపోతే బాగోదు అన్నట్టుగా ఉంది. ఎంత బాగుందో చీర, హ్యాండ్స్కి వచ్చి.
హ్యాండ్స్కి ఫ్లవర్.
అంటే ప్యూర్ సిల్క్లో ఇప్పుడు ప్రస్తుతం కొత్త డిజైన్స్ వచ్చేసాయి.
మేడం, డిఫరెంట్ ట్రెండీ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
డిజైన్ బట్టి కూడా ఏంటంటే మనకి ప్రస్తుతం ఇప్పుడు టస్సర్ కోటి ప్యూర్ సిల్క్ కోట్ అండి. లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా మంచి కాస్ట్ ఉంటాయి. డిజైన్ ఓల్డ్ అవుతున్న కొద్దీ రేట్ తగ్గుతూ ఉంటుంది, అలా ఉంటుందండి అందులో.
ఒకప్పుడు ఏంటంటే మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ బుటాస్ అలా వచ్చాయి ప్యూర్ సిల్క్లో.
అవును కదా, వెరైటీగా ఉంది.
ఇప్పుడు అలా కాకుండా డిఫరెంట్ అనమాట. ఇది ఒకటి చూడండి, సంథింగ్ డిజైన్ డిఫరెంట్ అది.
ఇది కూడా చాలా బాగుంది. వా, ఎంత బాగున్నాయండి ప్యూర్ సిల్క్ అయితే ఇంకా అసలు సూపర్ శారీస్. మేము ఊరికి బాక్స్లో పైనుంచి తీసుకొస్తేనే ఇంత బాగున్నాయి, మొత్తం ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయి.
పళ్ళు చూసారు ఎంత బాగుంది,
అసలు మనం ప్యూర్ సిల్కే మొత్తం షూట్ పెట్టుకోవాల్సిందండి, అంత బాగున్నాయి చీరలు.
ఒకదానికి మించింది ఒకటి. సమ్మర్ స్పెషల్లా ఉంటాయి.
కదా, సమ్మర్ అంటే సమ్మర్ ఫ్రెండ్లీ అంతే
సమ్మర్ కాటన్ ఎంత ఇంపార్టెంటో, సమ్మర్ కాటన్ ఎంత బాగా ప్రిఫర్ చేస్తారో ప్యూర్ సిల్క్ అంతే ప్రిఫర్ చేస్తారు అనమాట.
ఇది. అవునండి అవును, ఎందుకంటే తేలిగ్గా ఉంటుంది.
అలా లైట్ లెస్ ఎక్కడికి వెళ్ళినా కానీ జర్నీ కానీ వెళ్ళినా కానీ అంత డిఫరెంట్ ఉంది,
మార్కెట్కి అది ఎక్కడికైనా వెళ్ళినా బయటికి వెళ్ళినా హాయిగా ఉంటుంది. ఇది ఎంత బాగుందండి డిజైన్ కదా, చాలా డిఫరెంట్గా ఉంది.
సంథింగ్ డిఫరెంట్ అనమాట డిజైన్ కూడా మనకి.
క్లాస్ ఉందండి, ఫస్ట్ క్లాస్కి ఉంది చీర.
ఇది ఒకటి మల్టీ డిజైన్,
ఓకే, ఇది కూడా బాగుంది. కొంచెం క్లాస్ డిజైన్స్లా ఉన్నాయి, బాగున్నాయి. ఫ్లవర్లో కావాలంటే మీకు ఫస్ట్ వేసాం కదా అవి. లేదు ఇంకా ఎక్కువ చూస్తానంటే మీరు
రాంకాట్ డిజైన్ టైప్ వచ్చి, ఫ్లోరల్ డిజైన్ టైప్ వచ్చి, ఇంకా కావాలి ఇంకా కావాలనుకుంటే కనుక స్టోర్ విజిట్ చేయొచ్చు.
కావాలనుకుంటే మీ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
లేదు మీరు రాలేకపోతున్నాం, నెంబర్ కనిపిస్తుంది, ఒక్క మిస్డ్ కాల్ కాదు, ఒక మెసేజ్, జస్ట్ ఒక మెసేజ్ చేస్తే చాలు, మేము వీడియో కాల్ చేస్తాం.
సర్వీస్ ఎప్పుడూ బాగుంటుంది.
మీరు వద్దన్నా కానీ
సఖీ వాళ్ళ సర్వీస్ ఎప్పుడూ బాగుంటుందండి. సో మీరు హాయిగా పిక్ పెట్టేసి మాకు ఇంకా కలర్స్ ఇందులో చూపించండి అన్నా కూడా ఇది ఒకటే తీసుకొని ఇంకోటి చూపించాం అలాంటివి ఉండవు.
ఇంకా చూపిస్తాం.
ఫస్ట్ మీకు సర్వీస్ ఇస్తారు. మీరు రాలేమనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. 5395,
ఇక్కడ నుంచి 6000కి వస్తాయి.
6000 దాకా ఉన్నాయి. సో డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది.
అది
మీకు ఏదైనా నచ్చిందున్నా ఇలా తీసేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మనం టసర్ శారీస్ని చూస్తున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
చేయాలి.
Next tussar saris, summer friendly ఒక మాటలో
ప్యూర్ టస్సర్, ఫ్రెండ్లీ టస్సర్ అనమాట మనకి. ఇది ఒకటి చూడండి,
ఎందుకంటే కాటన్ చీరతో అస్మాను బయటికి వెళ్ళలేము. అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువగా లైట్ వెయిట్ కంఫర్ట్ ఫీల్ అయ్యేవారు టస్సర్ ఎక్కువ తీసుకుంటారు. టస్సర్లో కూడా వీళ్ళ దగ్గర కొత్త డిజైన్స్ వచ్చేసాయి. టస్సర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
ఇది వచ్చి మనకి 6395 నుంచి 10,000 దాకా వస్తాయి.
అచ్చా, డిజైన్లు బట్టి దాన్ని బట్టి మారుతా ఉంటుంది.
అట్లా డిజైన్ బట్టి క్వాలిటీని బట్టి అలా మారుతూ ఉంటాయి మనకి. అట్లా ఒకదానికి ఒక ప్రైజ్ ఉంటుంది.
అచ్చా, ఎంత బాగుందో కదా.
సో జరీ బార్డర్ వచ్చి కడ్డీ బార్డర్లా వచ్చి పళ్ళు, ఇది శారీ మొత్తం మల్టీ డిజైన్ అనమాట. శారీ మొత్తం ఓవరాల్ ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి ఎడ్జ్ వచ్చింది కదా శారీకి, బార్డర్లో ఎడ్జ్ బార్డర్ బ్లౌజ్ ఇచ్చాడు మనకి.
అవును అవును,
సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది
ప్యూర్ టసర్ శారీస్లో కొత్త డిజైన్స్ అండి, రెగ్యులర్ డిజైన్ కాదు. చూడగానే ఎక్కడ కొన్నారని అడుగుతారు, అంత బాగున్నాయి శారీస్. అంటే ఇందులోనే చెక్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, హ్యాండ్ పెయింట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ. 8
మీకు 6395 నుంచి స్టార్ట్ అవుతాయి, 10,000 వరకు ఉంటాయండి.
చూడండి,
కాకపోతే మేము ఇలా చూపించినా మీరు పిక్ పెట్టేయండి, వాళ్ళు చూపిస్తారు. లేదు మీరు ఇంకా ఇందులో కలర్స్ చూస్తానన్నా కూడా చూపిస్తారు ఓపిక్గా. ఇది చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది సార్.
బావ్, ఎంత బాగుంది అసలు.
పళ్ళు కూడా మీకు డిఫరెంట్గా మ్యాచింగ్స్ కానీ కాంబినేషన్స్ కానీ మీకు వచ్చి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి.
అవును,
పళ్ళు కలర్ ఇచ్చారు, సారీ పళ్ళు కలర్ మంచి కలర్,
చాలా అద్భుతంగా ఉందండి చీర, కూల్గా మంచి క్లాత్. ఇంకా సఖీ వారి గురించి మనం మాట్లాడక్కర్లేదు, ప్రతిదీ కూడా వాళ్ళు ఎలా ఇస్తారో మీకు కొన్న మీకే తెలుసు. నేను చెప్పడం కంటే కూడా మీరు ఎంత బాగా ఆదరిస్తారో మీకే తెలుసు కాబట్టి ఇంక నేను మీరు అన్నీ చాలా బాగున్నాయని చెప్తారని కొంతమంది నన్ను దెప్పుతూ ఉంటారు కాబట్టి నేను చెప్పను. సఖీలో కొన్న ప్రతి ఒక్కరికి తెలుసు క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. చాలా కొత్త వెరైటీస్ వచ్చేసాయండి సఖీలో. కాకపోతే కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ కదా, పట్టు చీరలు బాగా పర్చేజ్ చేస్తున్నారు. పట్టు చీరలో కూడా నేను ఒక వీడియో చేస్తానండి, చాలా మంచి వెరైటీస్ వచ్చేసాయి పట్టులో. ప్యూర్ హ్యాండ్లూమ్ దొరుకుతాయి, ఇంకా మళ్ళీ మళ్ళీ అటు ఇటు డౌట్ పడక్కర్లేదు మీరు. ఇంకా ఇది కూడా ఎంత కూల్గా ఎంత బాగుందండి ఫ్లోరల్ తోటి, చాలా బాగుంది శారీ. ఇవన్నీ కూడా pure handloom tussar saris.
different multi design, pure handloom tussar వస్తుంది, Pure tussar.
బా ఎంత బాగుందో. టస్సర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి.
అంతే. ఇప్పుడు సమ్మర్ అంటే మనకి కాటన్ శారీస్ ఎలా గుర్తొచ్చే వస్తాయో అది
ఇక వారానికి 2 చొప్పున వెరైటీ వెరైటీ వస్తాయండి కేపీ నుంచి. నేను కొంచెం ఏంటంటే ఊర్లు వెళ్ళడం, హెల్త్ డిస్టర్బ్ అవడం, దానివల్ల కొంచెం లేట్ అయింది. ఇక ఇప్పుడు ఏంటంటే మాకు ముందు ఇవి కంచికూర రాగానే మాత్రం చెప్పాలి, ఫోన్ కొట్టేయండి వచ్చేస్తా కంచికూర రాగానే.
వచ్చేస్తాను కంపల్సరీ కంపల్సరీ.
నేను ఇంకా కొనలేదండి కంచికూర, నాకు నచ్చిన కలర్ దొరకలేదు వీళ్ళ దగ్గర.
ఇది ఒకటి చూడండి ఎంత బాగుంది colour, డిఫరెంట్ పేస్టల్ shade, డైయింగ్ టైప్ వచ్చి డిఫరెంట్గా అనమాట.
చాలా బాగుందండి శారీ కదా.
మీకు లైట్ డార్క్ అలా వచ్చి
అది మనకి ఎలా వచ్చిందంటే పెన్సిల్ షిబోరి స్టైల్లో వచ్చింది.
చూడండి ఎంత బాగుంది సార్.
బా చాలా అసలు కలర్ అండి ఎంత బాగున్నాయి కలర్స్.
కడ్డీ బార్డర్ వచ్చి డిఫరెంట్ అనమాట కలర్.
అంటే రెగ్యులర్లా కాకుండా టస్సర్లో మాత్రమే దొరికే కలర్స్ ఇవన్నీ.
ప్లస్
బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. 6395 నుంచి ఉన్నాయండి. అవైతే ప్యూర్ సిల్క్ అయితే మీకు 5395 నుంచి స్టార్ట్ అయ్యి 65 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఇంకా ఈ సమ్మర్ ఫ్రెండ్లీ అనమాట. ఇదొక చీర అదొక చీర మనం తీసుకుంటే ఎక్కడికైనా కిట్టి పార్టీయా లేదా ఎవరింటికైనా వెళ్ళానా కూల్గా, అంటే డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి. ఆ ఫ్యాబ్రికే మీరు ఏంటో చెప్తుంది అనమాట.
ఇప్పుడు మంచి మ్యారేజ్ సెట్ అవుతున్నాయి చెప్పడానికి కానీ పెళ్లి పిలుపులకు కానీ ఉంటాయి కదా, వాటికి కూడా వాడుకోవచ్చు మంచిగా, బాగుంటుంది నీట్గా, వెయిట్లెస్,
అవును, అలా వాడుకోవచ్చు. చాలా క్లాస్ లుక్ ఇస్తుంది. జర్నీస్ కూడా లైట్ వెయిట్ ఉండి చాలా హాయిగా ఉంటాయి.
ఈజీగా ఉంటుంది.
చాలా కొత్త డిజైన్స్ అండి కదా.
అంతే, దేని దానికే ఉంటాయి.
ఇది పెన్సిల్ షిబోరి ఇది మొత్తం.
రెగ్యులర్గా వచ్చేది కాకుండా డిఫరెంట్గా చేయించాం కావాలని.
అవును, ఇది పెన్సిల్ షిబోరి అండి.
మనకి సఖీ అంటే కొత్తగా ఉండాలి కదా, ఏదైనా కొత్త డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఎంత బాగుంది అసలు. వావ్, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా మంచి డిఫరెంట్ షేడ్, రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాకుండా.
కలర్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. మనం రెగ్యులర్గా కట్టే కలర్లా కాకుండా కొత్త కలర్స్ అండి.
బాగుంది సార్.
ఎంత బాగున్నాయి శారీస్ అసలు.
ఫ్యాబ్రిక్ కూడా మన మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది. ఈ టస్సర్లో కూడా 2-3 రకాలు వచ్చేస్తూ ఉంటాయి, అలా కాదు, ఇది 100% ప్యూర్ వస్తుంది. సఖీలో ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
క్వాలిటీ ఉంటుంది, దాంతోపాటు క్వాంటిటీ కూడా మంచిగా ఇస్తాం. మీకు ఒకటే కాదు, ఇది చూపించి ఇదే తీసుకోమని కాదు, ఒకటికి 10 చూపించి మీకు నచ్చింది తీసుకోండి, మీరే కన్ఫ్యూజ్ అవ్వాలి కస్టమర్సే.
అవును అవును, అంతే. అవును, అక్కడ దాకా ఎందుకు, మనం ఏదైనా లైవ్ చేసినా కూడా వాళ్ళు ఇచ్చిన చీర కాదండి, వాళ్ళు అమౌంట్ చెప్తారు, మీకు నచ్చిందే కొనుక్కోండి అంటారు.
అలా ఉంటాయి మన దగ్గర శారీస్. అది
పైగా వాళ్ళు ఇచ్చే చీరలో కూడా కలర్స్ చూపిస్తారు. ఇవన్నీ కూడా నచ్చే నేను వీళ్ళతో ఎక్కువ లైవ్లు చేసిన, కొంచెం ఎక్కువ వీడియోలు ఇవ్వడానికైనా కంఫర్ట్గా అనిపించబట్టి, నాకే కాదు కొనుక్కున్న మీకు కూడా కంఫర్ట్ ఫీల్ రావాలి. చాలా వచ్చాయండి కేపీలో అయితే కొత్త శారీస్ చాలా వచ్చేసాయి. పట్టులో అయితే మాత్రం చాలా వింటేజ్ కలెక్షన్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను, ఆ వీడియో కూడా మీకు అందిస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టసర్ శారీస్ 6395 నుంచి స్టార్ట్ అవుతాయి, 10 వరకు కూడా ఉన్నాయి. ఇది దేశీ టస్సర్ స్టైల్లో ఎంత బాగుందండి అసలు శారీ, కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి శారీస్. అన్నీ కొత్త డిజైన్స్, కొత్త కలర్స్.
కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ మెయిన్ మేడం. కలర్స్ మీద డిజైన్స్ మనం చేయించింది, కొత్త కలర్ వచ్చి డిజైన్
అచ్చా, ఆ కలర్స్ కూడా ఈసారి రేర్ కనబడుతున్నాయి మనకి, రెగ్యులర్ కలర్స్లా కాకుండా. కొంతమంది ఈ డిజైన్ ఎంత బాగా ఇష్టపడతారోనండి, చాలా బాగా ఇష్టపడతారు ఈ డిజైన్. కలర్ కూడా ఎంత బాగుందో, చాలా క్లాసీ డిజైన్స్, చాలా బాగున్నాయి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
మంచి కలర్.
వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. మీరు చూసిన చీర చూపిస్తాం తర్వాత చూపించాం అనే ప్రసక్తి సఖీలో ఉండదు, మీకు నచ్చేదాకా కూడా చూపిస్తారు. సో ఒక డిపార్ట్మెంటే పనిచేస్తుంది ప్రత్యేకించి ఆన్లైన్ చూపించడానికి. ఎనీ టైం మీకు చక్కగా ఆన్సర్ ఇస్తారు, అంటే మరీ మిడ్ నైట్ కాదు. అలాగే మీరు ఎక్కడన్నా ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు పట్టు చీరలు అట్లా కావాలి పెళ్ళిళ్ళకి అనుకున్నా కూడా మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఆ స్లాట్ బుక్ చేసుకుని మీరు చక్కగా ఆ టైం చెప్పేస్తే వాళ్ళు ఆ టైంకి రెడీగా ఉంటారు, వీడియో కాల్ చేస్తారు, మీకు నచ్చినవి తీసుకోవచ్చు అండి.
ఆ టైంకి వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేస్తాం, దాని సపరేట్ టీమే ఉంటుంది మనం.
సఖీ అన్ని గ్రూప్స్లో కూడా ఈ చీరలు కొత్తగా యాడ్ అయ్యాయి. మొత్తం మనకి మంగళగిరి, గుంటూరు, విజయవాడ వసుధ, ఆ తర్వాత AS Rao Nagar, KPHB.
AS Nagar, Patny centre, KPHB.
So ఇన్ని బ్రాంచుల్లో కూడా ఈ శారీస్ ఇప్పుడు నేను ఏవైతే చూపించానో అవన్నీ యాడ్ అయ్యాయి. అయితే కలర్స్ కొంచెం అటు ఇటు చేంజ్ ఉంటాయి అంతే,
కలర్స్ డిజైన్స్ కూడా మారుతాయి అలాగా అనమాట.
మారుతాయి. ఒకవేళ మీకు ఇక్కడ ఇదే నచ్చింది అనుకోండి, గుంటూరులో తెప్పించమంటే చక్కగా వాళ్ళు తెప్పించి కూడా ఇస్తారు, ఆ ప్రాబ్లం ఏమి లేదు.
తెప్పిస్తారు.
Sakhi the house of Kanchi weaves KPHB branch నుంచి అన్నీ కూడా ప్యూర్లో చూపించానండి. 100% ప్యూర్ ఉండి మంచి క్వాలిటీ ఉండి మాకు ఏ డిస్కౌంట్లు వద్దు హాయిగా కావాలనుకుంటే KPHB బ్రాంచ్కి వచ్చేసాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియో ఏంటంటే నేను ప్యూర్ పట్లు కూడా చూపిస్తాను. పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే నాకు సఖీలో పట్టు అంటే చాలా ఇష్టం. వింటేజ్ కలెక్షన్ చాలా బాగుంటుంది. బెజవాడ వెళ్తే రెండు తెచ్చుకున్నానండి. విజయవాడ వెళ్ళినప్పుడు వసుధలో 3 చీరలు, 3లో చెక్స్ మా తమ్ముడు గారు అబ్బాయి పెళ్లిలో కట్టాను.
వసుదాకి వెళ్ళారా? మూడు.
అందరికీ ఎంత బాగానో నచ్చింది. అంటే వింటేజ్ కలెక్షన్ నేను చెప్పేది చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియో మీకు అందిస్తాను. Thank you Anil గారు, thank you so much అండి.
Welcome madam.